మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
మీరు చెప్పిన వీడియోలు పెళ్లి కొడుకు, పెళ్లి కూతుర్లు వాళ్ళ తల్లిదండ్రులకు చూపిస్తున్నారంట.
<laughs>
షేర్ చేస్తున్నారు. అమ్మ చూడండి, నాన్న చూడండి, ఇగో పెళ్ళంటే ఇలా చేసుకోవాలి అని. అంత శాస్త్రబద్ధంగా చేసుకుంటే ఉత్తమ సంతానం ఎందుకు రాదు గురుగారు?
అదే అటువంటివన్నీ కొన్ని కొన్ని కారణాల వల్ల తప్పించుకోబట్టి ఇట్లా అయినాయి అన్నమాట.
<laughs> హ్మ్. ఓకే. ఓకే.
సో సంతానం కలగడానికి అనేది దీనిలో రెండు విషయాలు ఉంటాయి సంతానానికి.
గురుగారు. గురుగారు.
జీవుడు, దేవుడు.
ఓకే.
జీవుడు అనేది మన శరీరం అన్నమాట.
ఓకే.
దేవుడు అనేది ఆత్మ. ప్రతి మనిషిలోనూ దేహాన్ని ఇచ్చేవాళ్ళు తల్లిదండ్రులు, ఆత్మనిచ్చేవాడు భగవంతుడు అన్నమాట.
ఓకే.
ఈ రెండు ప్రక్రియల్లో ఎవరి అనుగ్రహం మనకు లేకపోయినా సంతాన యోగం అనేది జరగదు.
ఓకే. ఓకే.
దేహాన్ని ఇచ్చేవాళ్ళు తల్లి తండ్రి, ఆత్మనిచ్చేవాడు భగవంతుడు.
అవును. దేవుడు. అవును.
మనం దైవదోషం చేసినా, మన తల్లిదండ్రుల పట్ల దోషాలు చేసినా వారు సంతాన యోగ్యానికి అనుకూలురు కారు, వారికి అనుగ్రహం ఉండదన్నమాట.
ఓకే. ఓకే. రైట్.
సో ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది ఈ జ్యోతిష మార్గంలో రకరకాల విధానాలు ఉన్నాయి, అవి చెప్దాం.
గురుగారు యాహ్! ప్లీజ్. హ్మ్. రైట్. అంటే జ్యోతిష్య మార్గంలో అంటే మనం పుట్టగానే మనం రాయించుకుంటాం గదా! దానిలో మన సంతానం భాగ్యం ఉందా లేదా అని తెలిసిపోతుందా గురుగారు? అవునా?
సంతాన భావాలు ఉంటాయన్నమాట.
అచ్చా!
ఎవరికైనా సరే సంతానం కలగాలంటే లగ్న, పంచమ అండ్ గురుస్థానం.
ఓకే.
లగ్నస్థానం, పంచమ స్థానం, గురువు, ఈ మూడు స్థానాలు బాగోవాలన్నమాట.
ఓకే. ఓకే.
లగ్నం బలంగా ఉండాలి, పంచమ స్థానం శుభంగా ఉండాలి, గురువు గ్రహం అనుగ్రహం కావాలన్నమాట.
ఓకే. ఓకే.
సంతాన కారకుడు గురువు అన్నమాట.
<clears throat> హ్మ్.
సంతాన స్థానం పంచమ స్థానం, ప్రతి వాళ్ళ జాతకంలో పంచమ స్థానం సంతాన స్థానం.
ఓకే. <clears throat>
ఇంకా లగ్న భావం దేహాన్ని తెలియజేస్తుంది, జీవుడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ. ఆ దేహాలను బట్టి శరీరం వస్తుంది. గురు అనుగ్రహంతో సంతానం కలుగుతుంది. వాళ్ళు ఎటువంటి సంతానం అనేది డిసైడ్ చేసి ఆత్మ ప్రవేశపెట్టేవాడు భగవంతుడు.
ఓకే.
సో 1, 5, 9 ఈ మూడు స్థానాలు శుభంగా ఉంటే, గురుగ్రహం అనుగ్రహం ఉంటే వారికి సంతానం, మంచి సంతానం కలుగుతుంది.
ఓకే.
ఇందులో ఏ లోపం ఉన్నా ఆ రకమైన అవరోధాలు, అటు ఆటంకాలు వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అసలు ఈ మూడు చెడిపోయినాయి అంటే అనపచ్చ యోగం అంటారు, వారికి సంతానమే ఉండదు.
ఓహ్!
అది మెయిన్ కారణం.
రైట్. మరి కొందరికి గురుగారు సంతానం పుట్టి వెంటనే చనిపోతుంటారు.
ఈ సంతానం చూడాలంటే దీని ఎక్కడి నుంచి అంటే మనిషి దేహం సంతరించుకున్న తర్వాత ప్యూబర్టీ వస్తుంది.
దానికి కారణం ఏంటి గురుగారు?
ఆ దేహాల ముందు మెయిన్ కారణం.
అవును.
ఆ దేహం ప్యూబర్టీ వచ్చినప్పటి నుంచి ఈ సంతాన విషయంలో జరగాల్సిన ప్రక్రియలన్నీ దేహంలో జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
స్త్రీలకు రజస్వలు అయినప్పుడు, పురుషులకి నూనూగు మీసాలు నూతన యవ్వనుడు అంటారు.
అవును. అవును.
16, 14 నుంచి 17 సంవత్సరాల మధ్యలో వారికి స్త్రీకి పురుషుడికి ఆ సంబంధిత అవయవాలు పెరగటం, జనరేట్ అవ్వడం జరుగుతుంటాయి.
అవును.
మగవాళ్ళకైతే యాండ్రోజన్స్, ఆడవాళ్ళకైతే ఈస్ట్రోజన్.
అవును. రైట్.
ఈ రెండు స్త్రీ పురుష కణాలకి యాండ్రోజన్, స్త్రీ ఎగ్కి ఏమో ఈస్ట్రోజన్ కారణం అన్నమాట.
కరెక్ట్.
అప్పుడు అవి వస్తాయన్నమాట. అప్పుడు మగవాడికి మ్యాస్క్యులైనిటీ, మగాడు అన్నది నిరూపించేది ఏంటంటే అది మేసం.
అవును.
ఆడవారికి, మగవాడికి మీసకట్టు, ఆడవారికి చనుకట్టు. ఈ రెండు సెక్సువల్ సెకండరీ సెక్సువల్ సిమ్టమ్స్ అన్నమాట. అవి వచ్చిన దగ్గర నుంచి వీడికి నేను పురుషుడినని మగవాడినని వీడికి తెలుస్తుంది, నేను స్త్రీనని వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట.
అవును. అవును. అవును.
సో అందుకోసం స్త్రీ స్వభావం వారి చనుకట్టు వారి దేహ స్వభావాన్ని బట్టి తెలుస్తుంది, పురుషుడికి మీసకట్టుతో తెలుస్తుంది. సో ఈ రెండే చూస్తారు మెయిన్.
అవును.
ఎవరైనా టీనేజ్ వచ్చేసరికి ఆకర్షణ జరిగేప్పుడు వీళ్ళలో మీసాన్ని వాళ్ళలో చూస్తూ ఉంటారు.
అవును. అవును.
ఆ రెండింటి మీదే ఉంటుంది అన్నమాట. సో అవన్నీ డెవలప్ అయిన బాగా ఉన్నాయంటే వారు దేహం పరిపుష్టిగా సిద్ధంగా ఉన్నది అని అర్థం అన్నమాట.
అవును.
వాటిలో ఏమన్నా లోపాలు ఉన్నాయంటే వారికి దానికి సంబంధించిన లోపాలు వస్తాయన్నమాట.
అవును.
దేహజాత లోపాలు, దైవజాత లోపాలు. ముందు దేహజాత లోపాలు తెలుసుకుంటే తర్వాత దైవ లోపాలు ఏంటని తెలుసుకోవచ్చు.
Okay. Okay.
దేహజాత లోపాలు పురుషుల్లో వచ్చేసరికి శుక్రకణాలు ఉత్పత్తి కావాలి.
ఓకే.
శుక్రకణాల ఉత్పత్తికి శుక్రుడు వీర్యానికి కారకుడు. ఆ వీర్యం సరిగా ఉంటుందా ఉండదా, అది చెడిపోతుంది అనేది మూడు గ్రహాలు కారకులు అవుతాయి.
ఓకే.
కుజుడు, బుధుడు, శని, వీళ్ళు ముగ్గురు కారకులు అవుతారు అన్నమాట. వృశ్చిక లగ్నం కానీ వృశ్చిక రాశి కానీ వారికి 6, 7, 8 స్థానాలు 12 స్థానాలు అయినప్పుడు అక్కడ ఈ కుజుడు, ఈ బుధుడు, శని ప్రభావం చెడుగా ఉన్నప్పుడు పురుషుల్లో వీర్యకణాలు ఉత్పత్తి కాకపోవటం, ఉత్పత్తి అయినా సరిపడా ఉండవు, స్పెర్మ్ కౌంట్ అంటారు, అది ఉండకపోవటం, స్పెర్మ్ కౌంట్ ఉన్న మూవ్మెంట్ ఉండకపోవటం, ఇటువంటి లోపాలు వస్తాయి.
ఓకే.
అట్లాగే స్త్రీలలో ఎగ్ ఫార్మేషన్, ఎగ్ ఫామ్ కాకపోవటం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవటం, డిశ్చార్జ్ ఎక్కువ అవటం, ఇటువంటివి జరుగుతాయి అన్నమాట. శుక్రుడు, శని, బుధుడు వీటి ముగ్గురు కారణం. బుధుడైతే వంధ్యత్వానికి కారకుడు అన్నమాట.
ఓకే.
ఎవరికైనా సంతాన లోపాలు, దేహజాత లోపాలు ఉన్నాయంటే దానికి బుధుడు కారకుడు.
ఓకే.
బుధుడు అనుగ్రహం ఉంటే వారికి పూర్ణత్వం వస్తుంది, బుధుడు అనుగ్రహం లేకపోతే వంధ్యత్వం వస్తుంది.
ఓకే.
అట్లాగే కొంతమంది కొంత వయసు దాకా అమ్మాయిలాగా అబ్బాయిలాగా ఉండి తర్వాత సడన్గా వేరే సెక్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, రిట్రోగ్రెసివ్ అయిపోతూ ఉంటారు.
అవును. అవును. అవును.
సడన్గా ఒక పురుషుడు నేను స్త్రీనని భావించుకుంటూ స్త్రీలాగా మేకప్ అవటం చేస్తుంటాడు. అలాగే ఒక స్త్రీ పురుషుడిలాగా ప్రవర్తించడం జరుగుతుంది.
అవును.
దానికి కారకుడు బుధుడు అన్నమాట. బుధ గ్రహ దోషాలు ఉన్నప్పుడు అటువంటివి జరుగుతాయి.
ఓకే.
సో ఈ దేహజాత లోపాలు వారి జాతకాల ప్రకారం ఎలా ఉన్నాయంటే తెలుసుకుని వాటికి తగిన పరిహారాలు, కారణాలు తెలుసుకుని పరిహారాలు చేసుకుంటే ఆ దేహజాత లోపాలు తొలుగుతాయి.
రైట్.
ఇంకా దైవజాత లోపాలు అన్నమాట. దైవుడు అనుగ్రహం ఉంటుంది. సంతానం కలగకపోవటానికి సంతాన లోపానికి 9 రకాల కారణాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
దైవశాపం, పితృశాపం, మాతృశాపం, భ్రాతృశాపం, మాతుల శాపం, పత్ని శాపం, గురుశాపం, శత్రుశాపం, సర్పశాపం. ఈ 9 రకాల శాపాలు ఉన్నవారికి సంతాన అవరోధం, సంతాన లోపం కావటం కానీ, సంతాన అవరోధం కానీ ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వారి